అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. పిల్లలకు క్రమశిక్షణ నేర్పాలంటే ముందుగా మారాల్సింది పెద్దవాళ్లే. హెయిర్ స్టైల్స్, బట్టలు ధరించి పాఠశాలకు వెళ్లే విద్యార్థులను ఉపాధ్యాయురాలు మార్చాలంటే ఎలా ఆలోచించుకోవాలి? నేను ఎప్పుడు స్కూల్కి వెళ్ళినా మూడు అంశాలు చెప్తుంటాను. బాగా చదవాలి, బాగా తినాలి, బాగా ఆడుకోవాలి అని. సమాజంలో ఉన్నత స్థితికి ఎదగాలంటే క్రమశిక్షణ ఉండాలి. దానికి కావాల్సింది దురలవాట్లకు దూరంగా ఉండటమే. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాల్సిన బాధ్యత మీదే అన్నారు.
మత్తు కోసం తాకట్టు పెట్టద్దు. డ్రగ్స్ కి చెక్ పెట్టు. నీ భవిష్యత్తుకు బ్రేక్ పెట్టవద్దు. మాదక ద్రవ్యాలు లేని సమాజం కోసం కలిసి పోరాడదాం. తాగి నడపకు వాహనం, నీ కావచ్చు అదే మరణ శాసనం. మాదక
దీని పేరు అమ్మా నాన్నల ఆశలు ఆగం.
హలో హలో, అసలు ఆపమ్మా, ఆపాపు. అందరూ గమనించాలి, ఈరోజు ప్రపంచ డ్రగ్స్ నివారణ
సాకు ఖర్చు చేస్తే, చదువులకు డబ్బులిస్తే, జల్సాకు ఖర్చు చేస్తే వస్తువులు పెరుగుతారు.
జీవితాన్ని గెలిచి చూడు. గంజాయి జోలికి వెళ్లకు.